రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనం సృష్టించి 5 ఏళ్లు గడిచిపోతున్న సిబిఐ కేసుల్లో తేలని ఒక కేసు ఏదన్నా ఉంది అంటే కనుక, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఒక 15 ఏళ్ల నుంచి నడుస్తున్నాయి, అది వేరే విషయం అయితే కనుక, ఒక హత్య కేసు 5 ఏళ్ల నుంచి నడుస్తున్న కేసు ఏదన్నా ఉంది అంటే కనుక అది వైఎస్ వివేకా గారిది. దాంట్లో కూడా A8 నిందితుడు ఏదైతే సుప్రీంకోర్టులో తన బెయిల్ రద్దు కోరుతూ ఏదైతే బెయిల్ రద్దుని చెయ్యొద్దు అంటూ పిటిషన్ ఏదైతే వేశాడో దాన్ని 22కి అయితే వాయిదా వేయడం జరిగింది. సిబిఐ వల్ల బెయిల్ రద్దు చేయాలని కోరటం, కానీ వీళ్ళు వాయిదా తీసుకోవటం ఎలా చూడొచ్చు అంటారు మేడం? ఏం జరుగుతుంది అంటారు?
సార్, ముఖ్యంగా ఈరోజు నేను రాష్ట్ర ప్రజలను కానీ న్యాయస్థానాల్ని కానీ సిబిఐ వారిని కానీ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. సిఐడి గొప్పదా, సిబిఐ గొప్పదా? ఈరోజు మా రాష్ట్రంలో సిఐడి తలుచుకుంటే 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని, 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గల వ్యక్తిని ఆధారాలు కూడా లేకుండా ఆరోపణలతో అరెస్ట్ చేయించినటువంటి దృశ్యాన్ని మేము చూసాం. మాకు సిఐడినే గొప్పది. ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడమే కాకుండా కర్రలతో కాళ్ల మీద కుళ్ళబొడిచినటువంటి తరుణం మేము చూసాం. మా సిఐడి మాకు గొప్పది. మరి సెంట్రల్ మొత్తానికి CBI top most central bureau of investigation నిద్రపోతుందా? ఈరోజు మా రాష్ట్రంలో మీరు పనిచేయరా? మా రాష్ట్రంలో పనిచేయడానికి మీకు ధైర్య సాహసాలు లేవా అంటే, ఏదైతే అవినాష్ రెడ్డి గారి తల్లిని విశ్వభారతి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ లోపల ఉంచినప్పుడు అప్పట్లో ఒక నోటీస్ ఇష్యూ చేయాల్సి వచ్చిందండి సిబిఐకి. కానీ సిబిఐ ఎవరైతే కొంతమంది వచ్చినారో వారు విశ్వభారతి హాస్పిటల్ లోపలికి వెళ్ళలేకపోయారండి. బయట వీధి రౌడీలు, అప్పుడు బాగా విపరీతమైన ఎండాకాలం అండి, అసలు అడుగు కూడా బయట పెట్టలేము. అటువంటిది షామ్యానాలు వేసుకొని కూలర్లు పెట్టుకొని బయట వేచి ఉన్నటువంటి కడప, కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది భారీ రౌడీలు, గూండాలు ఉన్న టైంలో అక్కడున్నటువంటి కర్నూలు ఎస్పీ వాళ్ళ తోటి ఇన్వెస్టిగేషన్ అధికారులకి సహకరించాలి కదండి. అందులోనూ సెంట్రల్ సిఐడి కూడా కాదు, సెంట్రల్ కదా. మరి ఎస్పీ గారు చెప్పారు, మీరు అలా చేయడానికి వీల్లేదు, మేము ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తీసుకోలేము, మీరు రావడానికి వీల్లేదన్నారు. మరి రానివ్వలేకపోయారో మరి ఏమైతే జరిగిందో కానీ ఎస్పీ మాత్రం లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది అని ఎవరైతే ఆ వీధి రౌడీలకి కాపలా కాసి సిబిఐ వాళ్ళని లోపలికి కూడా పోనివ్వలేని పరిస్థితి అండి. అంటే ఆంధ్రలో సిబిఐ వర్క్ చేయలేకపోతుందండి, అంటే భయపడుతుందండి. మరేమో ఎందుకలా మాకు తెలియదు. మీరు ఇంకా A8 arrest చేయలేదేంటి అని అడుగుతారు, బెయిల్ క్యాన్సిల్ చేయలేదేంటి అని అడుగుతారు. నాకైతే A8తో ఎందుకు ఆగిపోయింది, 9 10 ఎందుకు రావట్లేదు, A8 తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి ఫస్ట్ వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సిబిఐ చెప్పింది ప్రపంచానికంటే తెలియక ముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అదే రకంగా అవినాష్ రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు మొట్టమొదటగా ఫోన్ లిఫ్ట్ చేసిన వ్యక్తి గౌరవ భారతి గారు. భారతి గారి పర్సనల్ నెంబర్కే కాల్ చేశాడు, అంటే అరౌండ్ 12:30 1:30 ఆ టైంకి ఏమో మరి తెలీదు. పోనీ భారతి గారు పిఏ గారు కాల్ చేశారా?
పిఏ గారికి కాల్ చేస్తే పిఏ గారు ఆ టైంలో భారతి గారు తలుపు కొట్టి భారతి గారికి ఫోన్ ఇస్తే భారతి గారు ఫోన్ మాట్లాడి మళ్ళీ కింద మేనిఫెస్టో కమిటీలో 4 అనుకుంటా ఆ టైంకి. అంతే, అది కూడా మనకు అజయ్ కల్లం గారు చెప్పారండి. అంతఃపురంలో ఆ నలుగురు అనే కథనం రాగానే ఆయన వెలుగులోకి వచ్చి 4ంటికి మేనిఫెస్టో రూపొందిస్తున్నాం. ఆ టైంలో భారతి గారు ఫోన్ తీసుకొని వచ్చారు. అంటే తెల్లవారు 4ంటికి ఫోన్ చేశారు అవినాష్ గారు. మరి ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు 6ంటికి అంటుంటారు కదండి పాపం. మన కృష్ణారెడ్డి అయితే గేట్ దగ్గర అదేంటది ఆంధ్రజ్యోతి పేపర్ చదువుతున్నారండి. ఆయన అయితే మరీ అసలు ఒక్కొక్కడు నా పాత్ర మీకు నచ్చిందా ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ పెట్టమంటారు చూడండి. ఆ మాదిరిగా ఎవరి పాత్రను వాళ్ళు పోషించారండి. ఇక్కడ ఎవరికి ఆస్కార్ ఇవ్వాలో ఎవరికి భాస్కర్ ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి. సో ఇటువంటి టైంలో 9తో 8తో ఆగిపోయింది ఏంటి, 9, 10 సతీ సమేతంగా వీళ్ళు వస్తారేమో, భారతి గారు, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ టైంలో లిఫ్ట్లో పైకి కిందకి తిరుగుతూ సునీతమ్మను బెదిరించినటువంటి సజ్జల బాబాయ్ గారు, ఇది గుండెపోటు అని అద్భుతమైన మీడియా కథనం చెప్పినటువంటి విజయసాయి రెడ్డి గారు, ఇంకా చాలా రెడ్లు అందరూ వెలుగులోకి రావాల్సి ఉందండి. But waiting. మీరేమో బెయిల్ క్యాన్సిల్ చేయరంటారు. నాకు అంటే డిబేట్స్లో మాట్లాడుతుంటాను కదండి, పుల్లారావు గారు అని ఒక ప్యానలిస్టు అనలిస్టు ఉంటారు ఒక ఆయన ఎవరు, ఆయనైతే ప్రతిసారి అంటారు బీజేపీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటుంది, ఆ రకంగా వాళ్ళిద్దరికీ అనుసంధానం ఉంది అంటూ. అదే రకంగా షర్మిల గారు అంటారు, ఎందుకని నువ్వు బిఏని అంటే బీజేపీని చెక్కు చేతల్లో పెట్టుకున్నావా, లేకపోతే బీజేపీ చెక్కు చేతల్లో నువ్వున్నావా? ఏమి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయి ఉండి మీరు రాష్ట్రానికి ప్యాకేజీ తీసుకురాలేకపోతున్నారా అంటూ ఆవిడ గర్జిస్తుంది. రాష్ట్ర ప్రజలు చూస్తే రాజధాని విషయంలో మాకేమాత్రం సహాయ సహకారాలు అందించలేదు బీజేపీ, గౌరవ ముఖ్యమంత్రి వెనకాలే ఉందంటుంది. ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం తెలిసిందే. వీటన్నిటితో మనం ఊహించుకోవాల్సింది ఏంటంటే ఇంకా బీజేపీ వైసీపీ కలిసి ఉంది కాబట్టే ఈరోజు అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయలేదు, ఆయన అరెస్ట్ చేయట్లేదు. కేజ్రీవాల్ గారు ఉన్నారు, విషయం తెలుసు కదండి. కేజ్రీవాల్ గారి విషయంలో ఎవరైతే అతను డిప్యూటీ సీఎం ఉన్నారు చూడండి, మనీష్ సిసోడియా, అతన్ని వెలుగులోకి తీసుకురాలేకపోతుందండి. ఎందుకంటే అతన్ని బెయిల్ క్యాన్సిల్ చేసి అతన్ని ఏదైతే బెయిల్ ఇష్యూ చేసి అతన్ని బయటకు తీసుకురాలేని పరిస్థితి. ఎందుకంటే అతను బీజేపీకి సన్నిహితంగా లేరండి. అదే రకంగా నిన్న మొన్న అరెస్ట్ అయినటువంటి ముఖ్యమంత్రి, వీళ్ళందరూ కూడా బీజేపీకి అగేనెస్ట్గా ఉన్న ప్రతి ఒక్కరిని ఏదో కారణంగా లోపల వేసి బీజేపీ బలవంతపు ప్రయాణం చేయించుకుంటుంది. ఇదిగో మిమ్మల్ని బయటకు వదలాలంటే, మీ మీద కేసులు లేకుండా ఉండాలంటే మీరు మాకు సపోర్ట్ చేయాల్సిందే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి నువ్వు తోక జాడిస్తున్నావేమో, నీ జుట్టు నా చేతుల్లో ఉంది, చెప్పినట్టు విను, కదిలిచ్చాననుకో మళ్ళీ అరెస్ట్ అయిపోతావు అంటూ బీజేపీ ఇలా చేస్తుందేమో అన్న విషయంతో రాష్ట్ర ప్రజలు బీజేపీ అంటేనే భయభ్రాంతులు గురైపోతున్నారు. అందులోనూ బీజేపీ తలుచుకుందే ఒక వ్యక్తి అరెస్ట్ అవ్వలేరటండి, ఒక వ్యక్తికి బెయిలు రాదట.
అంటూ మనకంటే ఎక్కువ ఆలోచన కలిగి ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు. అందుకే బీజేపీ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన వ్యతిరేకత అయితే ఉందండి. సో ఎనీవే ఇక్కడ దీనికి సంబంధించి అతను అరెస్ట్ కాకపోవడానికి గల బలమైన కారణం సెంట్రల్లో ఇంకా కూడా వాళ్ళ హవా చెల్లుతుంది. ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ఎప్పుడు వెళ్తారు అంటే అవినాష్ రెడ్డి గారు బెయిల్ హీరింగ్కి వచ్చినప్పుడు. మళ్ళీ ఆయన ఢిల్లీ నుంచి రాగానే ఆ బెయిల్ మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోతుంది. ఏం జరుగుతుంది? ఢిల్లీకి వెళ్ళొచ్చి ఏం అడుగుతున్నారు? ఏమన్నా పేమెంట్ ఇస్తున్నారా? కాళ్ళు పట్టుకుంటున్నారా? ఏం జరుగుతుంది? ఎందుకంటే అతని కస్టడీలోకి తీసుకొని అతనితో కొంత విలువైన సమాచారాన్ని తీసుకుంటే కేసు క్లోజ్ అయిపోతుంది. ఇంకా 4.5 ఏళ్ళు 5 ఏళ్ళు కేసు కంటిన్యూగా జరగడానికి గల బలమైన కారణం ఏంటో మాకు తెలియటం లేదు. సో ఎనీవే ప్రజలు బీజేపీని నమ్మాలన్నా, బీజేపీ నిజాయితీగా స్టాండ్ బాగుంది అని అనుకోవాలన్నా సెంట్రల్ దర్యాప్తు వ్యవస్థకి స్వేచ్ఛనివ్వాలి, ఆంధ్రాలో విచ్చలవిడిగా పనిచేయనివ్వాలి, అరెస్టు చేసి విలువైన సమాచారాన్ని బయటకు తీసుకురానివ్వాలి. 10 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న వ్యక్తిని అరెస్టు చేయాలి, తప్పుడు కేసులు వేసిన వాళ్ళకి ఈ కేసుల్లోంచి విముక్తి కల్పించాలి.
మరి అలానే చూస్తే కనుక ఏలూరి సాంబశివరావు గారు ఏదైతే కనుక ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే వేశారో మొన్న ముఖ్యంగా చూస్తే కనుక విజిలెన్స్ తనిఖీలప్పుడు మా విధులను అడ్డుకున్నారు అంటూ కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది మేడం. ఆ టైంలో దాంట్లో నన్ను అరెస్ట్ చేయొద్దు అంటూ ముందస్తు బెయిల్కి ఏదైతే పిటిషన్ వేశారో దాని గురించి నిన్న హైకోర్టు వారు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు మేడం?
ఏలూరి సాంబశివరావు గారు ఎందుకు టార్గెట్ అయ్యారంటేనండి, ఆయన వింగ్ ఒకటి అబ్రాడ్లో ఉంటుందండి, యుఎస్లో. వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తారు. ఎందుకంటే నాతో కూడా చాలాసార్లు వాళ్ళు జూమ్ కాల్లో ఎలక్షన్కి సంబంధించిన సమాచారం, ఓటర్లు ఎలా తీసేస్తున్నారు, ఓట్లు ఎలా కోల్పోతున్నారు, ఒక వ్యక్తి ఎన్ని ఓట్లు తీసేయగలుగుతాడు, ఒక వ్యక్తి ఓటు తీసేటప్పుడు ఓటుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏ అధికారికి ఇవ్వాలి, అలా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఓటు ఎలా తీసేస్తారంటూ ఏలూరి సాంబశివరావు గారు హైకోర్టులో ఒక కేసుని ఫైల్ చేశారు. అది హైకోర్టు దృష్టికే వచ్చింది. అప్పుడు ఏమైందంటేనండి, ఆ కేసుకి సంబంధించి ఒక 5-6 ఓట్లు తీసేశారు అనుకోండి. ఎందుకు తీసేశారు అంటే, అవునండి పలానా కారణాల మేరకు తీసేసాం, వాళ్లే తీసేయమన్నారు, లేకపోతే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి తీసేసామన్నారు. అంటే ఒక వ్యక్తి గుంటూరులో కాకుండా హైదరాబాద్లో ఉంటున్నాడు, ఎలక్షన్ వాళ్ళు వచ్చినప్పుడు అతను గుంటూరులో లేడు, హైదరాబాద్లో ఉన్నారని చెప్పారు. అప్పుడు వాళ్ళు హైదరాబాద్కి వాళ్ళు మెయిల్స్ పంపించాలా, లేకపోతే ఒక టెలిగ్రామ్ ఇవ్వాలా, లేకపోతే ఒక లెటర్ పెట్టాలా అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం మేము చేసామండి, వాళ్ళు స్పందించలేదు, లేకపోతే వాళ్ళు తీసేయమన్నారు, అందుకే తీసేసామన్న ఇన్ఫర్మేషన్ని కోర్టుకి చెప్పారు. సరే మీరు మాటలు చెప్తే ఏంటది ప్రయోజనం, ఎవిడెన్స్ తీసుకురండి అన్నారు. సరైన ఆధారాలు తీసుకురాలేకపోయారు. మా ఓట్లు ఎందుకు తొలగించారు? మేము ఏదో ప్రాజెక్ట్ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళాం, మా ఇల్లు ఇక్కడే, మేము ఉండేది ఇక్కడే, ప్రతిసారి ఓటు ఇక్కడే వేస్తాం, ఇదిగోండి మా సొంత ఇల్లు అనుకుంటూ ఎవరైతే ఓటు కోల్పోయారో వాళ్లతో కేసు వేయించినారు. వీటన్నిటికీ తెర వెనకాల ఉంది ఏలూరి సాంబశివరావు గారు.
సో కేసు వేశారు, గవర్నమెంట్ అధికారులు సస్పెండ్ అయ్యారు. అదే రకంగా గతంలో కూడా ఆయన వేసిన కేసులో ఒక సిఐ, ఒక ఎస్ఐ, ఉమెన్ పోలీసులు వీళ్ళు కూడా సస్పెండ్ అయిన తరుణం మనం చూసాం. అంటే గ్రౌండ్ వర్క్ బాగా చేస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కోపం వస్తుందండి. చీమా చీమా నన్ను ఎందుకు కుట్టావంటే నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అనిందట. పాపం చంద్రబాబు గారు 75 ఏళ్ళు అరెస్ట్ చేసే నిమిత్తం అసలు ఆయనకి లేదండి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే ఎందుకు కదిలించడం అని ఊరుకున్నారు. కానీ చంద్రబాబు గారు ఊరుకోట్ల, దొంగ ఓట్ల గురించి ఢిల్లీ స్థాయి దాకా వెళ్ళి ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ టీం మీనాకుమారి గారిని తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో గ్రౌండ్ వర్క్ చేసేస్తూ ఉన్నారు. దానివల్ల ఆయన కోపం వచ్చేసింది. నేను నిన్ను కదిలించలేదు, నిన్ను జైల్లో వేయలేదు, ఎందుకు నువ్వు నా కుంభస్థలం మీద కొట్టాలని చూస్తావు, ఏంటి నువ్వు కాపాడేది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం ఎప్పుడు నా కాలి కింద చెప్పే అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విరుగుడుగా ఢిల్లీ దాకా పోయాడు ఆయన. ఏలూరి సాంబశివరావు గారు మాత్రం ఊరుకుంటారండి, ఆయన చదువుకున్నాడు కదా, ఆయన ప్రతాపం అంతా చూపించి హైకోర్టులో కేసు వేసి ఆ ఎంప్లాయీస్ని సస్పెండ్ చేయించిన తరుణం చూసాం. సో ఇలా వీళ్ళిద్దరూ టార్గెట్ అయ్యారండి. ఆయన్ని 53 రోజులు జైల్లో వేయించారు. ఇతనికి వేసిన కేసు ఏదైతే ఉందో దానికి 7 సంవత్సరాల లోపు, అంటే సెక్షన్ 41A applicable అయిపోయే కేసులో మీరు ఎందుకు అరెస్టు చేయాలని అర్ధరాత్రులు అపరాత్రులు గోతికా నక్కల్లా తిరుగుతారు? సిఐడికి వేరే పనేమీ లేదా? లింగమనేని రమేష్ గారు ఇల్లు జప్తు చేయడం, లోకేష్ గారిని పిలిపించి ఏదో సిఐడి క్వశ్చన్లు అడగాలి, మీ అమ్మగారు ఆస్తులంతా, మీకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఏడు నుంచి వచ్చినాయి, ఇవన్నీ ఏంటిది అసలు? పోనీ నువ్వు అడుగుతున్నావు దేనికి సంబంధించి అదంతా తెలియదండి. సిఐడి ఏంటో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి అండర్లో వర్క్ చేస్తున్నట్టుగా సిబిఐ కంటే దేశం వ్యాప్తంగా ఉండే సిబిఐ కంటే బాగా గొప్పగా పనిచేస్తున్నటువంటి సిఐడి వ్యవస్థ. సో ఈయన ఏలూరి సాంబశివరావు గారికి 100% హైకోర్టు నుంచే కాదండి, థ్రెట్ కూడా ఉందండి. ఈయన ఒక మంచి ఒక వండర్ఫుల్ టీంని రన్ చేస్తుంటారు. ఆ టీం లోకేష్ గారి టీంతో అనుసంధానంగా ఉంటుంది. వీళ్ళు ఎక్కడ అప్రజాస్వామికంగా ఉన్నా, ఎక్కడ ఓటు కోల్పోతున్నా, ఎక్కడ దొంగ ఓట్లు చేరుతున్నా ఆ దేశంలో ఉండి ఇదిగోండి రజనీ గారు తిరుపతిలో ఇన్ని దొంగ ఓట్లు ఒక్క నెల టైంలో వెళ్ళిపోయింది. చంద్రబాబు గారు అరెస్ట్ అయిన వారంలో 7.5 లక్ష ఓట్లు చేరికలు తీరికలు జరిగినాయి. ఈ 7.5 లక్ష ఎవరు? అందుకేనండి బాబు జగన్ చెప్తున్నారు మళ్ళీ why not 175 అని, నేను గెలుస్తాను అనే దృఢమైన నమ్మకం ఏంటంటే ఆయన దగ్గర కొన్ని ఓట్లు ఉన్నాయి. అవి ఒరిస్సా బోర్డర్ నుంచో మహారాష్ట్ర బోర్డర్ నుంచో ఆ టయానికి లారీ లారీల్లో జనాలు వచ్చి బాలకృష్ణ గారి సినిమాలో ఫైటింగ్ సీన్లు వస్తారు చూడండి, ఆ మాదిరిగా వచ్చి ఓట్లేసి వెళ్ళిపోతారేమో. సో దయచేసి అంత టీంని మెయింటైన్ చేస్తున్న ఏలూరి సాంబశివరావు గారిని ఇబ్బంది పెట్టడమే కాదు, ఆయనకి ప్రాణహాని కూడా ఉండే అవకాశం ఉంటుంది. దయచేసి సిబ్బంది తస్మాత్ జాగ్రత్త, కొంచెం తగిన చర్యలు తీసుకోండి. అదే రకంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడానికి గల బలమైన కారణం కేవలం ఓట్ల గురించి కదిలిచ్చారని. ఆయన ఎక్కడ కదిలిచ్చినా ఊరుకుంటాడు. అదేదో వంగ తోటకాడ ఏదో అంటారు చూడండి, ఎక్కడైనా బావ కానీ వంగ తోట కాడ కాదు అన్నట్టుగా ఎక్కడైనా అదే, కానీ అక్కడ మాత్రం ఊరుకోను, పేకాట పేకాటే బాబాయ్ బాబాయ్ అన్నట్టుగా ఇక్కడ ఎక్కడైనా వదిలేస్తారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓట్ల దగ్గరకు వస్తే ఈరోజు ఈసీలో దొంగలు పడ్డారు, ఏలూరి సాంబశివరావు గారు దొంగ ఓట్లు బయటికి తీశారు, ఈ ఓట్ల గురించి ఢిల్లీకి వెళ్ళి ఆయన కంప్లైంట్ ఇచ్చినాడు. ఏంటి ఇదంతా? మీ పని మీరు చేసుకోండి, ఎందుకు నన్ను కదిలిస్తారు? నేను మళ్ళీ కూడా సీఎం అవ్వాలా? నేను సీఎం అవ్వకపోతే ఇక జైల్లో నిండిపోతాను, నా భవిష్యత్తు ఏది? నా భవిష్యత్తు మీద దెబ్బ కొడితే మాత్రం ఊరుకునేది లేదు అన్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తలమానికంగా మారినటువంటి చంద్రబాబు గారు కానీ, ఏలూరి సాంబశివరావు గారు కానీ, లోకేష్ గారు కానీ, లోకేష్ టీం గారు కానీ, వీళ్ళందరూ కూడా భయంకరమైన గ్రౌండ్ వర్క్ అండి. మనం జనాల్లోకి వెళ్ళి మన మాటల ద్వారా ప్రభావితం చేసిన ఓట్లేవి వేయడానికి, ఆ ఓట్లు ఉన్నాయా లేవా అనేది భయంకరమైన గ్రౌండ్ వర్క్ చేస్తున్నటువంటి టీడీపీ కార్యాలయం నుంచి రెగ్యులర్ కాల్స్ అండి. ఏ ఓటు ఉంది, ఏ ఓటు తీసేశారు, దొంగ ఓట్లు ఏమేమి వచ్చినాయి, మొత్తం ఫిల్టరైజ్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా ఏదైతే వారు చేస్తున్నటువంటి దర్యాప్తు 100% దొంగల్ని బయటకు తీసి ఈ విలువైన గోప్య సమాచారం ఏదైతే ఉందో, ఆధార్ సమాచారం కానీ ఓటు సమాచారం కానీ, దాన్ని దొంగలించిన వ్యక్తులు ఒక రాజకీయంలో ఉన్న, ఒక చదువుకున్న కలెక్టర్ స్థాయిలో ఉన్న, ఒక ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఖచ్చితమైన శిక్ష పడుతుందండి.